దీపావళి పండుగ వచ్చేస్తుంది కదా, మరి అందరికీ ఉండే కామన్ డౌట్ ఏంటో తెలుసా? అదే పాత దీపాలను తిరిగి వాడొచ్చా లేదా కొత్త దీపాలనే తీసుకోవాలా అన్న విషయం గురించి. మనం ఎంచక్క పాత దీపాలను వాడుకోవచ్చండి. అది ఎప్పుడంటే ఆ దీపాలను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే వాడుకోవాలి. నేను ఇక్కడ లాస్ట్ ఇయర్ దీపాలను క్లీన్ చేస్తున్నాను. దీపాలను వేడి నీళ్ళలో 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ లిక్విడ్ డిటర్జెంట్ అలాగే నిమ్మకాయలతో మిక్స్ చేసి కొబ్బరి పీచు లేదా బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. అలా క్లీన్ చేసుకున్న దీపాలను మనం పూజకు తిరిగి వాడుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకుంటే దాని లోపల ఉన్న దుమ్ము ఇంకా ఆయిల్ మొత్తం వెళ్ళిపోయి పాత దీపాలు కొత్త దీపాల్లా మెరిసిపోతాయి. ఇలా క్లీన్ చేసుకున్న దీపాలను వాటిలో ఉండే తేమ ఆరిపోయేంత వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. అంతే, పాత దీపాలు కొత్త దీపాల్లా మెరిసిపోతాయి. మీరు కూడా ఈ దీపావళి పండుగను మీ కుటుంబ సభ్యులు ఇంకా ఫ్రెండ్స్తో హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క ఉన్న గంట కొడితేనా మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.